ఇది ఇంకోటి ఏంటిదంటే దీంట్లో ఒక మంచి ట్విస్ట్ పెట్టిన. అంటే ఎన్ని రోజులు నేను వద్దన్నా కదా, సో దానికి మ్యాటర్ ఏంటంటే చూపిస్తా. ఎన్ని రోజులు నన్ను ఆడుకున్నావు కదా, నేను ఆడుకుని ఎట్లెట్లా చూపిస్తా. నువ్వు రమ్మని కాల్ చేసినావు కదా, సో ఇంకోటి ఏంటిదంటే నువ్వు నాతో వీడియో చేయ ఏం చేయ అన్నావు కదా, ఒక అమ్మాయికి నేనంటే ఒక అమ్మాయికి చాలా ఇష్టం అంట, ఆ అమ్మాయి నాతో వీడియోస్ చేస్తాను, అందుకే ఒప్పించింది వాళ్ళ ఇంట్లో కూడా.
అవును. All the best.
ఏం ప్రాబ్లం లేదు కదా నీకైతే?
నాకేం ప్రాబ్లం లేదు, తీసుకొస్తున్నావా తీసుకోరా. వదిలేసిందే మంచిగా అయింది, లేదంటే నా లైఫ్ ముడ్డ పెట్టోడవేమో అంటున్నా.
నన్ను ఆల్రెడీ మొట్ట ఉడిపేసినావు కదా నువ్వు.
నువ్వు ఊడిపోయినావు రసుల్లిగా, నా దగ్గర మాట్లాడకు. నేను ఏదో ఒక క్లారిటీ కూడా ఇవ్వలే కనీసం. అప్పుడే 2 days లో నేను ఒక అమ్మాయిని తీసుకొచ్చి నేను వీడియోలు చేసుకుంటా, నీకేం ప్రాబ్లం లేదా అని అంటున్నాను.
కాదు, 2 రోజుల కన్నా ఎక్కువ వెయిట్ చేసిన నేను, నిన్ను బతిమలాడినా, నీ కాళ్ళు మొక్కినా, ఇంకా ఏమేమో చేసిన, ఇంకేం చేయాలో చెప్పవా?
అర్థమైందా? ఏం చేయలేవు ప్లీజ్. అన్ని కెమెరా ముంగట కావాలని చెప్పి రోజు చెప్తున్నావు, చూస్తున్నా ప్రతి వీడియోలో, నువ్వేం చేయలేవు. తీసుకొచ్చిన తర్వాత వీడియోలు కొట్టుకో, ఏమన్నా పెట్టుకో, నాకు సంబంధం లేదు.
ఏయ్ ఈయనే మంచిగా మాట్లాడుతున్నా, రెస్పెక్ట్ ఇచ్చి కోపం లేకుండా మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడు.
నాకు కోపం తెప్పే. నువ్వేంద్రా నాతో మంచిగా మాట్లాడదు, నేనే మాట్లాడను నీతో. పెట్టేసి ఫోన్.
ఆ పిల్ల పేరు వచ్చి Hello, what's up my YouTube family, welcome back to our channel. It's me crazy Sana. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, ఇంతకుముందు సనా కాల్ చేసింది నాకు. సో మ్యాటర్ ఏంటిదంటే తను నాతో పర్సనల్గా మాట్లాడాలి, కలిసి మాట్లాడుకుందాం, ఈ వీడియోలో నువ్వు కొట్టు నేను కొట్టుడు వద్దంటే. సో నేనైతే ఇంకా నేను వైజాగ్లోనే ఉన్నా, స్టార్ట్ కాలేను. ఇవాళ 5th అన్నమాట. సో ఇప్పుడు స్టార్ట్ కావాలి నేను, నాకు కొద్దిగా ఎంజాయ్ ఉంది, పిలిచింది కదా,
కడలై నాలో నువ్వే, అలనై నీలో నేనే.
ఏం మాట్లాడుతూ చూద్దాం. ఎట్లా బ్రేకప్ చెప్పింది కదా, మా అంటే కలుద్దాం, తిన్నావా, మంచిగున్నావా, ఎట్లున్నావా, అవన్నీ ఎందుకు మనకు అది ఇది మాట్లాడుతుంది కావచ్చు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఇది ఇంకోటి ఏంటిదంటే దీంట్లో ఒక మంచి ట్విస్ట్ పెట్టిన. అంటే ఎన్ని రోజులు నేను వద్దన్నా కదా, సో దానికి మ్యాటర్ ఏంటంటే మనం స్టార్ట్ కావాలి కాబట్టి బ్యాగ్లో బట్టలు పెట్టుకోవాలి కాబట్టి. సో ఇలా ఒక ట్విస్ట్ అయితే పెట్టాను, మంచి ట్విస్ట్ ఉన్నది. సో అది వచ్చేసి చూపిస్తా మీకు, చేస్తా కూడా చూపిస్తా కదా, సారీ చెప్తా, చూపిస్తా కాదు. సో అది మ్యాటరు. సో బట్టలు పెట్టేసుకొని మనం తర్వాత ఫోన్ చేద్దాం. సో కామెంట్లలో అయితే చాలామంది చాలా పెడుతున్నారు, బ్యాడ్గా యూజ్ చేయకూడదు, చెప్పాలనుకున్నా చెప్తున్నా. So I'm coming to Hyderabad, చూపిస్తా. ఎన్ని రోజులు నన్ను ఆడుకున్నావు కదా, నేను ఆడుకుని ఎట్లుంటుందో చూపిస్తా. సో గైస్ సనకైతే కాల్ చేస్తా, ఇట్లా ఏంటిదంటే రమ్మని కాల్ చేసినావు కదా, స్టార్ట్ అవుతున్నా నీకోసం అని చెప్పి ఫోన్ చేస్తా, ఏమంటావు చూద్దాం. హలో సనా, హలో సనా, రమ్మని కాల్ చేసినావు కదా.
చెప్పురా. ఆ అవును.
సో ఇంకోటి ఏంటిదంటే నువ్వు నాతో వీడియో చేయ ఏం చేయ అన్నావు కదా, ఒక అమ్మాయికి నేనంటే ఒక అమ్మాయికి చాలా ఇష్టం అంట, ఆ అమ్మాయి నాతో వీడియోస్ చేస్తాను అందుకే ఒప్పించింది వాళ్ళ ఇంట్లో కూడా. సో తను కూడా నా వాళ్ళ ఇంటికి లగేజ్ తీసుకొని వచ్చేసి నాతోనే ఉంది ఇప్పుడు, నేను కూడా వస్తా అని.
All the best.
ఏం ప్రాబ్లం లేదు కదా నీకైతే?
నాకేం ప్రాబ్లం లేదు, తీసుకొస్తున్నావా తీసుకోరా.
తీసుకొస్తా అంటే అన్న వాళ్ళతో కూడా మాట్లాడాలంటే ఫస్ట్ నీకు చెప్పాలి కదా, తర్వాత నన్ను తప్పు పట్టద్దు.
నీకు నిజంగా నీకు గుద్దల మూట తీసుకొచ్చిన తర్వాత నా దగ్గర మాట్లాడరా, ఇవన్నీ ఎక్కువ మాట్లాడకు, అర్థమైందా? మంచిగా మాట్లాడుతున్నాను.
మంచిగా నువ్వు మంచిగా మాట్లాడకుండా ఏం కాదు, నువ్వు మంచిగా మాట్లాడమని చెప్పట్లేదు నీకు. నేను ఏంటిదంటే చెప్పాలని చెప్తున్నా నీకు అంతే.
అంతే.
నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు నాతోని.
నీకు గుద్ద బలుపురా, పోన్లే అని చెప్పి వదిలేసి మంచిగా మాట్లాడితే అమ్మాయిని తీసుకొస్తా అది ఇది అని అంటున్నావు.
నువ్వు రానని చెప్పినావు నా దగ్గరికి. తను ఆమె నన్ను నువ్వంటే నాకు ఇష్టం అని అంటే నేను వాళ్ళ ఇంట్లో రిక్వెస్ట్ చేసిన, వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు, వస్తా అంటుంది ఆమె వీడియోస్ చేయనీకి.
అచ్చా, నేను వదిలేసి నిన్ను ఓకే, నిన్ను వదిలేసి 2-3 రోజులు అవుతుంది అంతే.
ఇప్పుడు లగేజ్ తీసుకొని వచ్చింది, కింద ఉంది.
దానికి ఒక అమ్మాయి చెప్పంగానే అప్పుడే ఒప్పుకున్నావు.
లేదు అంటే నేనేంటి నేను చెప్తున్నా కదా నీకు, అందుకే ముందుకు ముందే చెప్తున్నా.
ఓకే అమ్మో, నీ గురించి చాలా తెలిసి వస్తుంది అమ్మ ఇప్పుడు నాకు.
సో గైస్ ప్లీజ్ ఏమనుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు. ఖాళీ ఇన్ని రోజులు ఆడుకోలేను కదా, మాట్లాడలేదు కదా, రమ్మని మాట్లాడేసి చెప్పేసరికి
అమ్మ నయం వదిలేసిందే మంచిగా అయింది, లేదంటే నా లైఫ్ మొట్ట కూడా పెట్టాడు ఏమో.
నా పొలంలో మొలకలు వచ్చినట్టు అయిపోయింది, అందుకే ఇట్లా మాట్లాడుతున్నా, ఏమనుకోవద్దు.
ఇప్పుడు ఏంది, ఇప్పుడు నువ్వు వేరే అమ్మాయితో వీడియోలు తీస్తున్నావా?
లేదు, ఇంతకుముందే మాట్లాడినావు సనా.
వదిలేసిందే మంచిగా అయింది, లేదంటే నా లైఫ్ మొట్ట కూడా పెట్టాడు ఏమో అంటున్నా.
నన్ను ఆల్రెడీ మొట్ట ఉడిపేసినావు కదా నువ్వు,
నువ్వు ఊడిపినావు రసుల్లిగా, నా దగ్గర మాట్లాడకు. టైం ఎంత అవుతుంది, ఏమేమో మాట్లాడతావు ఇప్పుడు నా దగ్గర.
మరి ఎప్పుడు మాట్లాడాలా?
నిన్ను నేను ఏదో ఒక క్లారిటీ కూడా ఇవ్వలే కనీసం. అప్పుడే 2 days లో నేను ఒక అమ్మాయిని తీసుకొచ్చి నేను వీడియోలు చేసుకుంటా, నీకు ఏం ప్రాబ్లం లేదా సనా అంటున్నాను.
క్లారిటీ ఇచ్చినావు కదా సనా, నువ్వు నాకు వద్దు, నీతో అవసరం లేదు, నీతో వీడియోలు చెయ్య, ఇన్స్టాలో కొలాబులు తీసేసినావు, ఇన్స్టాలో పోస్టులు డిలీట్ చేసినావు, యూట్యూబ్లో వీడియోలు డిలీట్ చేయమని లొల్లి పెట్టుకున్నావు, సఖీ కోసం వచ్చినావు,
ఏం ఇచ్చిన సాయి నేను నీకు? నేను తీయలే. అరే నువ్వు చూసిన తర్వాత మాట్లాడు. నేను డిలీట్ చేసినాను లేదు, నువ్వు చూసి మాట్లాడు.
నేను లేనప్పుడు నా ఫ్లాట్కి వచ్చి వీడియో కొట్టినావు.
అది నీ ఫ్లాట్ కాదు, అర్థమైందా? నీ ఫ్లాట్ అనడానికి
ఎవరది నీదా మరి?
నీ ఫ్లాట్ అంట, నువ్వు పుట్టించిన ఫ్లాట్ ఆడ.
ఫ్లాట్ కుట్టియ్యరు, కట్టిస్తారు.
నువ్వేం కట్టేయలేవు కదా.
పైసలు నేనే కట్టుకుంటున్నా రెంట్లు అయితే.
నువ్వు ఒక్కడు ఏం కడతలేవు, ఈడ ఉంటారు చాలా మంది.
చాలామంది ఉంటే వాళ్ళ వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళకి రూమ్ ఉంది, నాది నాకు ఉంది, నాది నాకు రూమ్ ఉంది.
నేను నీ రూమ్ లోకి అయితే రాలేను కదా.
ఏసీ ఉన్న రూమ్ నాదే, నా అలానే వండుకుంటారుగా అందరూ.
ఏ చిన్న రూమ్ అంటే ఏది కదా. దేవుడా,
దేవుడు ఎందుకు గుర్తుకొస్తుండు చేసే పాపాలు నన్ను? మళ్ళా
నాకు కాలు వస్తుంది సాయి కిరణ్.
కాళ్ళు వస్తే మసాజ్ చేయించుకో, మీ కొత్త లవర్ని పిలిపించుకొని.
నాకు అన్నీ తెలుసు. నీళ్ళకే కాదురా బాబు, నేను అప్పుడే 2 రోజుల తర్వాత పోయి ఒక అమ్మాయికి ఇట్లా మాట ఇచ్చి వీడియోలోకి తీసుకుపోతా దా అని చెప్పి, అర్థమైందా?
2 రోజులు కాదు, 2 రోజుల కన్నా ఎక్కువ వెయిట్ చేసిన నేను, నిన్ను బతిమలాడినా, నీ కాళ్ళు మొక్కినా, ఇంకా ఏమేమో చేసిన, ఇంకేం చేయాలో చెప్పవా?
ఏం చేయలేవు ప్లీజ్. అన్ని కెమెరా ముంగట కావాలని చెప్పి రోజు చెప్తున్నావు, చూస్తున్నా ప్రతి వీడియోలో, నువ్వేం చేయలేవు. మా అంటే ఆ ఒక్క వీడియో కాలు మొక్కినవురా, దాని తర్వాత ఏదో ఫోన్ చేసి మాట్లాడినావు అంతే, దాని తప్ప ఇంకేం చేయలేవు.
ఇంకేం చేయాలా, ఇంకేం చేయాలా, ఇంకేం చేయాలా చెప్పవా?
అయినా ఇంతసేపు నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎక్కువ మాట్లాడుతున్నావు, నాకు బీపీ తెంగిపోయావు.
బీబీ తెగిపిస్తే ఏం చేస్తావు?
ఆ పిల్లని తీసుకొస్తావు కదా, నీకు దమ్ముంటే తీసుకోరా బాబు.
దమ్మెందుకు నీ దగ్గరకు తీసుకురా, నీకు దమ్మెందుకు?
అవునురా, నేను అదే చెప్తున్నా సాయి, నువ్వు తీసుకోరా.
కొత్త పిల్ల ఎట్లా తెలుసా, ఆమె పేరేంది తెలుసా?
ఉమ్, ఉమ్.
చెప్పను.
నువ్వు చెప్పవురా ముంగట, ఎందుకురా నాటకాలు దెంగుతావు?
నీ ముంగట ఎందుకు భయపడేది?
ఆ,
సో ఆ పిల్ల పేరు ఏంటిదంటే తెలుసా?
నాకెందుకురా ఆ పిల్ల గురించి ఎందుకు, ఆ పిల్ల ఏడుంటది ఎందుకు?
చెప్పా అన్నావు కదా. ఆ పిల్ల
నువ్వు తీసుకొచ్చిన తర్వాత వీడియోలు కొట్టుకో, ఏమన్నా పెట్టుకో, నాకు సంబంధం లేదు.
ఏయ్ ఈయనే మంచిగా మాట్లాడుతున్నా, రెస్పెక్ట్ ఇచ్చి కోపం లేకుండా మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడు.
నాకు కోపం తెప్పే. నువ్వేంద్రా నాతో మంచిగా మాట్లాడదు, నేనే మాట్లాడను నీతో. పెట్టేసి ఫోన్.
ఆ పిల్ల పేరు వచ్చి పిల్ల పేరేం లేదు, వినాలా, ఇంటర్నెట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ పిల్ల పేరు ప్రత్యూష.
హలో.
ప్రత్యూష. నేను పర్సనల్గా ఏమని పెట్టుకున్నా అంటే ప్రషు.
ఓకే ఓకే.
బాగుంది కదా పేరు.
ఇంకా నీ ప్రషు ఇంకా నేను మాట్లాడినా అనుకో గలీజ్ అయితే పెట్టేసే ఫోన్, నాకు టార్చర్ పెట్టకు.
అమ్మాయి కూడా బాగుంటుంది, నీకన్నా బాగుంటుంది. మన ఎస్ఆర్ టీంలో ఓళ్ళు లేరు అంత అందంగా.
ఆ
మందార మందార కరిగే తెల్లారేలాగా.
అయితే తీసి సరేనా?
ఆ పిల్లతోని నేను ఏం చేస్తున్నా అంటే ఒక వెబ్ సిరీస్ నడిపిస్తున్నా,
నడిపించుకోరా బాబు, ఏమన్నా చేసుకో, నేను ఎవరు ఆపిర్రు?
VR 24 అని.
అయినా చేసుకో.
VR 24 అని ఒక వెబ్ సిరీస్ తీస్తున్నా. మొత్తం లిప్ లాక్లు ఉంటాయి, 212 లిప్ లాక్లు.
ఆ చేసుకో, నిన్ను ఎవరు ఆపిర్రు? నువ్వు ఫిక్స్ అయిన తర్వాత నాకెందుకు ఫోన్ చేస్తున్నావు?
నా కరెక్ట్ 424 హగ్సీన్లు.
ఫస్ట్ నువ్వు నిజంగా ఒక సాయిగాడు అయితే ఆ పిల్లని తీసుకొని రారా నువ్వు, అంత ఎక్కువ మాట్లాడకు నా దగ్గర.
424 హగ్సీన్లు
ఆ సరే.
24/7 పట్టుకొని పడుకోవచ్చు.
నాకు కూడా ఉన్నాడు ఒకడు ఈడ.
తెలుసులే నాకు ఎప్పటి నుంచో, అందుకే ఇడిచి పెడుతుంది.
ఆ సో నీ లెక్క కాదురా బాబు, నేను 2 రోజులకు ఒక అమ్మాయి ఇట్లా మాట ఇచ్చిన వస్తుంది, నేను వీడియోలు చేసుకుంటున్నా అని చెప్పి అర్థమైందా? నాకు నీయతుంది, నీ లెక్క అనుకుంటున్నావా నన్ను?
తప్పులే, నువ్వు వద్దన్నప్పుడు నేను ఏం చేయలేను కదా, బతిమలాడి బతిమలాడి నాకు ఇప్పుడు.
అరే సరే రా, పెట్టేసేయ్, బతిమలాడకు, పెట్టేసేయ్ ఫోన్.
సరే పెట్టేసి బాయ్ అమ్మ, జాగ్రత్త, మంచిగా బతుకు, సల్లా నిండు నూరేళ్ళు దింగై.
ఆ దింగేస్తుండే ఇక.
సో గైస్ చూసిర్రు కదా ఎట్లుంది అంటే, ఎన్ని రోజులు సనతో దగ్గర లేను, మాట్లాడలేను కదా. ఫోన్ చేయగానే కొద్దిగా ప్రేమ ఉందనుకున్నా. అంటే అందరూ మౌనిక కానీ అందరు టెస్ట్ చేస్తారు కదా, నాది నేను టెస్ట్ చేద్దాం అనుకున్నా. సో ఏం రియాక్ట్ కాలేదు, నార్మల్ అని ఎందుకు వస్తుంది వాళ్ళు ఏంది అదని మాట్లాడింది. కానీ ఎంత కాకుండా కొద్దిగా ప్రేమ ఉంటుంది. ఇప్పుడు కాకుండా ఎప్పటికైనా వస్తుంది, ఇయ్య కాకుండా ఇంకో నెలకు, 2 నెలకో, 3 నెలకో మళ్ళీ ఆ పిల్లనే మాట్లాడితే ఆ పిల్లనే మంచిగా ఉంటుంది. కానీ ఇది నాకు అయ్యా నేను వాళ్ళని లవ్ చేస్తలేను, వాళ్ళు లేరు, సన కూడా వద్దు నాకు. మళ్ళీ పుష్కన మీరు అనుకొని ఆ ప్రతి షోలోనే అనుకో, ప్రతి షో వాళ్ళు పటాకి మనకు తెలియదు, సరేనా? సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me Crazy.